హలో అండి, welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి చిక్కుడుకాయ వంకాయ టమాటా వండానండి. నేను ఇలా వండితే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కలిపి వండితే ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇక్కడ అర కేజీ వంకాయ, పావు కేజీ చిక్కుడుకాయలు నేను వంకాయలు కట్ చేసి ఉప్పు నీళ్ళలో వేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టి ఆయిల్ వేసి వేడిన తర్వాత జీలకర్ర, ఆవాలు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసి కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత పావు కేజీ చిక్కుడుకాయలు ఒలిచి పెట్టుకున్నానండి. అవి కూడా వేసి ఇవి బాగా మగ్గనివ్వాలి. ఇవి బాగా మగ్గనైపోతే ఉడకవండి, అందుకనే ఇప్పుడే మగ్గనివ్వాలన్నమాట. ఇలా మొత్తం కలిపి ఒక నిమిషం పాటు మూత పెట్టి మగ్గనిచ్చిన తర్వాత ఇవి మగ్గిన తర్వాతకి టమాటాలు ఒక 5 టమాటాలు ఇక్కడ వేసుకోవాలి. ఇలా కట్ చేసేసి ఇది కూడా చాలా బాగా మగ్గనివ్వాలండి. తర్వాత కొత్తిమీర వేసాను. చూడండి, చక్కగా మగ్గాయి. ఒక రెండు నిమిషాలకి చక్కగా మగ్గాయి అనమాట. అన్నీ టమాటా, కొత్తిమీర, చిక్కుడుకాయ అన్నీ బాగా మగ్గాయి. తర్వాత మగ్గిన తర్వాత వంకాయలు వేసానండి. వంకాయలు కూడా వేసి మొత్తం కలుపుకొని ఇలా మొత్తం కలుపుకోవాలి. మనకి రుచికి తగినంత సాల్ట్ వేసి ఒక 2 నిమిషాలు మూత పెట్టి మగ్గనివ్వాలి. మొత్తం ఇలా కలిపేసి చూడండి, ఇప్పుడు మూత తీసి చూస్తే చక్కగా మగ్గి ఉంటాయి. చూడండి, ఇలా మగ్గిన తర్వాతే 2 స్పూన్ల కారం, అర స్పూన్ పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి 1 స్పూను ఇలా వేసి మొత్తం కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత నేను ఈ గరిటెతోనే 2 గరిటె నీళ్ళు పోస్తున్నానండి. చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మనం మధ్య మధ్యలో ఇలా కలుపుతూ మనం చూసుకోవాలి అడుగంటకుండా. ఇలా మగ్గితే చక్కగా ఉడుతాయండి ముక్కలు కూడా అన్నీ చాలా బాగుంటుంది, గ్రేవీగా ఉంటుంది. కొద్దిగా వేసుకున్నా కూడా చాలా అన్నంలోకి కలుస్తుంది అన్నమాట గ్రేవీ. చూడండి, ఇలా మంచిగా ఉడకనివ్వాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వేడి వేడి అన్నంలో కానీ చపాతీలో కానీ సూపర్గా ఉంటుందండి ఇది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఒకసారి ట్రై చేయండి. ఈ రుచి అదిరిపోతుందన్నమాట. Thank you.